Hi guys, welcome to SaiAIZone. మీరు ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఒక మంచి కంటెంట్ని ప్రిపేర్ చేసి యూట్యూబ్ వీడియోగా పోస్ట్ చేయాలనుకుంటే డెఫినెట్గా ఈ 5 AI tools అనేవి యూజ్ అవుతాయి. అవి ఎలా యూజ్ అవుతాయో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's get into the video. And the first tool వచ్చేసి ChatGPT. ChatGPT అనేది కంటెంట్ రైటింగ్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. కంటెంట్ రైటింగ్కి ఇంకా చాలా ఐడియాస్ అయితే ఉన్నాయి, చాలా టూల్స్ కూడా ఉన్నాయి. బట్ ChatGPT ఎందుకంటే ChatGPT వచ్చేసి చాలా ఫ్రెండ్లీగా కంటెంట్ అనేది ప్రిపేర్ చేసేస్తుంది. స్టార్టింగ్ నువ్వు ఒక నీ ఐడియాని ఇస్తే ఆటోమేటిక్గా అది ఇంట్రో క్రియేట్ చేస్తుంది and middle of the content create చేస్తుంది అండ్ ఎండింగ్ కూడా పర్ఫెక్ట్గా ఇస్తుంది. సో ఇలా కంటెంట్ రైటింగ్ చాలా ఫ్రెండ్లీగా ఇస్తుంది కాబట్టి ChatGPT అనేది బెస్ట్గా మీకు అండర్స్టాండింగ్ వేలో క్లియర్గా కంటెంట్ రైటింగ్ అయితే ఇస్తుంది. సో ChatGPTని యూజ్ చేసుకుని thumbnail కూడా క్రియేట్ చేసుకోవచ్చు. మన సెకండ్ టూల్ కూడా ChatGPTయే, దీన్నే యూజ్ చేసుకుని thumbnail కూడా క్రియేట్ చేసుకోవచ్చు. అది రెండు ఎలా చేసుకోవచ్చు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు మనం ChatGPTని యూజ్ చేసుకొని కంటెంట్ ఎలా ప్రిపేర్ చేయాలి అండ్ thumbnail ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ కంటెంట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర ఒక యూట్యూబ్ వీడియో చేయాలని ఒక కంటెంట్ ఐడియా అయితే ఉంది. ఆ కంటెంట్ ఐడియా వచ్చేసి how to start YouTube in 2025. ఆ కంటెంట్ ఐడియా నేను జస్ట్ ChatGPTకి ఇస్తాను. అది కంటెంట్ ఎలా ప్రిపేర్ చేస్తుందో చూద్దాం. సో here నేను కంటెంట్ ఐడియా అయితే ChatGPTకి ఇచ్చాను. ఈ ప్రాంప్ట్ అనేది మీరు తెలుగులో ఇచ్చినా కూడా ChatGPT అర్థం చేసుకుంటుంది. ఇక్కడ ప్రాంప్ట్ అయితే ఇచ్చాను. సో ఇక్కడ ఎంటర్ చేస్తాను, ఇట్లా అది కంటెంట్ ఎలా ఇస్తుందో క్లియర్గా చూద్దాం. సో సీ here, మనం ఇచ్చిన కంటెంట్ బేస్ చేసుకొని ChatGPT content అనేది క్రియేట్ చేసింది. అది ఎలా క్రియేట్ చేసిందో చూద్దాం. ఫస్ట్ ఏ యూట్యూబ్ వీడియోకైనా ఇంట్రో అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఆ ఇంట్రో నచ్చితే మనకు ఆటోమేటిక్గా మన ఫుల్ యూట్యూబ్ వీడియో అయితే చూస్తారు. అండ్ అందుకే ఫస్ట్ ఇంట్రో అనేది ఇచ్చింది క్లియర్గా. అండ్ సెకండ్ వచ్చేసి మనం ఇచ్చిన కంటెంట్ బేస్ చేసుకొని మన కంటెంట్ అనేది క్రియేట్ చేస్తుంది కదా. మనం ఇచ్చిన కంటెంట్ వచ్చేసి 2025లో యూట్యూబ్ ఛానల్ ఎలా ఓపెన్ చేయాలో మన కంటెంట్ వచ్చేసి. సో ఆ కంటెంట్ బేస్ చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూట్యూబ్ 2025లో ఓపెన్ చేయాలనుకుంటే mind set and niche selection అనేది ఫస్ట్ స్టెప్ వచ్చేసి, ఫస్ట్ స్టెప్ అది. సో ఫస్ట్ వచ్చేసి మైండ్ సెట్ అనేది క్లియర్గా ఉండాలి. అండ్ సెకండ్ వచ్చేసి నెక్స్ట్ సెలక్షన్. నెక్స్ట్ సెలక్షన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫన్నీ వీడియోస్ చేయాలనుకుంటున్నారా లేదా వ్లాగ్స్ చేయాలనుకుంటున్నారా, ఇలా ఒక మీ నెక్స్ట్ సెలక్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలా. అండ్ సెకండ్ వచ్చేసి tools you need in 2025. ఇక్కడ 2025 ఎందుకు ఇచ్చిందంటే మనం ఇక్కడ కంటెంట్లో 2025 మెన్షన్ చేసినాం కాబట్టి 2025లో ఏ టూల్స్ కావాలో ఇక్కడ మెన్షన్ చేసింది. సో ఇలా 2025లో వీడియో ఎడిటింగ్ అయినా సరే, thumbnailకైనా సరే అండ్ స్క్రిప్ట్కైనా ఇలా ఏ దేనికైనా సరే ఏ టూల్స్ కావాలో అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేలాగా కంటెంట్ అనేది ఇచ్చింది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి కంటెంట్ స్ట్రాటజీ ఇన్ 2025. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఆ యూట్యూబ్ ఛానల్లో ఖచ్చితంగా పర్ వీక్కి 2 to 3 videos long videos అని అప్లోడ్ చేయాలి. అండ్ షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలి. షార్ట్ వీడియోస్ ఎందుకంటే మీ ఛానల్ని క్విక్గా గ్రోత్ అవ్వడానికి షార్ట్ వీడియోస్ అనేవి యూజ్ఫుల్ అవుతాయి. So short videos long videos రెండు అప్లోడ్ చేయడం వల్ల మీ ఛానల్ అనేది త్వరగా మానిటైజ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఆ యూట్యూబ్ ఛానల్లో పర్ వీక్కి లేదా 1 మంత్కి ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటే మీ వీడియోస్ని చాలామందికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేయదు, వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ ఉండవు. సో ఇలా మీ ఛానల్ అనేది గ్రోత్ అనేది ఉండదు. సో మీ పర్ వీక్కి 2 to 3 videos and short videos upload చేస్తూ ఉంటే మీ ఛానల్ క్విక్గా గ్రోత్ అవుతుంది. అదే content strategy. And fourth one వచ్చేసి SEO and titles in 2025. SEO tags అంటే మీరు ఈ వీడియో అప్లోడ్ చేస్తారు కదా, ఆ వీడియో అనేది ఎవరికి రిలేటెడ్గా ఉందో వాళ్ళని ట్యాగ్ చేసి వీడియో అప్లోడ్ చేయడాన్ని SEO tags అంటారు. ఆ SEO tags అనేవి మీ వీడియో రీచ్ అవ్వడానికి, చాలామందికి రీచ్ అవ్వడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఆ SEO tags కూడా ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ టైటిల్ అంటే, టైటిల్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ వీడియో అనేది యూట్యూబ్ నుంచి చేస్తున్నారు కదా, how to start YouTube in 2025, ఇది ఒక టైటిల్. ఇలా మీరు దేని మీద వీడియో చేస్తున్నారో అలా ఒక టైటిల్ అనేది వీడియో కిందైతే టైటిల్ ఇవ్వాలి. And that is the title. And fourth one వచ్చేసి మానిటైజేషన్ గ్రోత్ హ్యాక్స్. మీ ఛానల్ అనేది మానిటైజ్ అయిన తర్వాత మీ ఛానల్లో brand deals, sponsorships, affiliate marketing, digital products, ఇలా మీ ఛానల్లో ఇవంతా చేసుకొని మీరు డబ్బులు అనేవి ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి common mistakes to avoid. Common mistakes అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వీడియో చూసి ఆ వీడియోలో ఉండే కంటెంట్ని లేదా వేరే ఛానల్లో వాళ్ళకి ఒక కంటెంట్ చేస్తుంటారు కదా, ఆ కంటెంట్ని మీరు కాపీ పేస్ట్ చేసి మీరు వీడియోస్ చేయడం వల్ల ఛానల్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉండదు. ఈ మిస్టేక్ని అవాయిడ్ చేయండి. సెకండ్ వన్ వచ్చేసి don't expect results in 1 month. అంటే చాలామంది 1 మంత్ వీడియోస్ అప్లోడ్ చేసి నెక్స్ట్ నిలిపేస్తూ ఉంటారు. అలా నిలపకుండా కన్సిస్టెంట్గా వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది మీ ఛానల్ని చాలామంది సజెస్ట్ చేస్తుంది. మీ కంటెంట్ నచ్చితే యూట్యూబ్కి సబ్స్క్రైబర్స్ వస్తారు. ఇలా మీ ఛానల్ అనేది మానిటైజ్ అవుతుంది. సో మీ ఛానల్ని కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయండి. సో ఇలాగా చాట్జీపీటీని యూజ్ చేసుకొని జస్ట్ మీ టాపిక్ ఇస్తే చాలు కంటెంట్ మొత్తం అంతా క్రియేట్ చేస్తుంది. ఇలా మీరు కంటెంట్ క్రియేట్ చేసుకుని వీడియోస్ అయితే చేసుకోవచ్చు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి చాట్జీపీటీ యూజ్ చేసుకుని thumbnail ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇదే స్క్రిప్ట్కి thumbnail create చేసుకోవాలనుకుంటున్నాను. ఎలా క్రియేట్ చేస్తుందో చూద్దాం. For example I want thumbnail for the script. ఇలా టెక్స్ట్ ఇచ్చిన తర్వాత ఈ టెక్స్ట్ మొత్తం కాపీ చేసుకొని చాట్జీపీటీకి ఇస్తే అదే thumbnail అనేది క్రియేట్ చేసేస్తుంది. సో ఎలానో చూద్దాం. సో సియర్ మొత్తం అంతా కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను అదే టెక్స్ట్ని పేస్ట్ చేసి క్రియేట్ అండ్ ఇమేజ్ అని ఇస్తే చాలు, ఆటోమేటిక్గా ChatGPT మనకు thumbnail అనేది క్రియేట్ చేసేస్తుంది. అది ఎలా క్రియేట్ చేస్తుందో చూద్దాం. నేను దీని మీద ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో thumbnail ఎలా క్రియేట్ చేయాలో ChatGPTని యూజ్ చేసుకొని ఒక వీడియో చేశాను. ఆ వీడియో వెళ్ళి చూడండి, క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది. సో సి here, మన thumbnail అనేది ChatGPT create చేసేస్తుంది. ఎలా క్రియేట్ చేస్తుందో చూద్దాం కొద్దిగా. సో సి here, మనకు ChatGPT అనేది ఎంత క్లియర్గా thumbnail అనేది క్రియేట్ చేసి ఇచ్చిందో. సో ఇలా అసలు మీరు ఎడిటింగ్ స్కిల్స్ అవసరం లేకుండా క్యాన్వా ప్రో ఇవంతా డబ్బులు పెట్టుకోకుండా జస్ట్ సింపుల్గా ChatGPT use చేసుకుని thumbnail ఇలా క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకా మీరు ఇచ్చే టెక్స్ట్ని బట్టి, మీరు ఇచ్చే డిజైన్స్ని బట్టి సేమ్ మీరు ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసేస్తుంది thumbnail ChatGPT. ఈ thumbnail అనేది ChatGPT del.e అనే ఒక AI టూల్ని యూజ్ చేసుకుని thumbnail అయితే క్రియేట్ చేస్తుంది. సో ఇలా ChatGPT use చేసుకుని క్లియర్గా సింపుల్గా thumbnail అనేది క్రియేట్ చేసుకోవచ్చు, డబ్బులు వేస్ట్ చేయకుండా. అండ్ ఇలా ChatGPT use చేసుకుని thumbnail ఎలా క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ AI tool వచ్చేసి SEO ట్యాగ్స్ని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. And the third AI tool is rapid tags. ఈ ర్యాపిడ్ ట్యాగ్స్ అనేది SEO tags పెట్టుకోవడానికి యూస్ఫుల్ అవుతుంది. అసలు SEO tags అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు యూట్యూబ్లో AI మీద ఒక వీడియో అప్లోడ్ చేసినారు. ఆ AI video అనేది చాలామందికి సజెస్ట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్స్క్రైబర్ వచ్చి యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తాడు AI అని. ఆ AI అని సెర్చ్ చేసినప్పుడు కింద చాలా రిలేటెడ్ AI videos వస్తాయి. అందులో నీ AI video అనేది కూడా సజెస్ట్ చేస్తుంది అతనికి చూడమని. సో అలా ఈ SEO tags అనేవి యూస్ఫుల్ అవుతాయి. ఆ SEO tags ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ ర్యాపిడ్ ట్యాగ్స్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఫస్ట్ లింక్ వస్తుంది. ఆ ఫస్ట్ లింక్ని క్లిక్ చేయండి. సో ఇక్కడ చేసిన తర్వాత ఇక్కడ ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత స్టార్ట్ గ్రోవింగ్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మీ యూట్యూబ్ వీడియో యొక్క టైటిల్ అనేది ఇక్కడ టైప్ చేస్తే ఆటోమేటిక్గా SEO tags అనేది ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన యూట్యూబ్ వీడియో వచ్చేసి how to start YouTube in 2025 కదా. నేను ఇక్కడ టైటిల్ అనేది ఇస్తాను, how to start. ఇలా ఎంటర్ ఇచ్చిన తర్వాత మీ SEO tags అనేవి 500 క్యారెక్టర్స్లోనే ఉండాలి. ఆ 500 క్యారెక్టర్స్ లోపే మనకి SEO tags అనేది ఇస్తుంది. ఈ SEO tags అనేవి మీ యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తారు కదా, అక్కడ SEO ట్యాగ్స్లో ఈ ట్యాగ్స్ని అప్లోడ్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఎవరైనా యూట్యూబ్ సెర్చ్లోకి వచ్చి యూట్యూబ్ అని సెర్చ్ చేస్తే మీ వీడియోస్ని వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది. సో ఇలాగా మీ వీడియో అనేది చాలామంది సజెస్ట్ అయ్యేలాగా SEO tags అనేవి యూస్ఫుల్ అవుతాయి. సో ఈ SEO tags కోసం ర్యాపిడ్ ట్యాగ్స్ అనేది యూజ్ చేయండి. And the fourth AI tool is no copyright music. అంటే యూట్యూబ్లో ఏమైనా సినిమా సాంగ్స్ పెడితే దాని మీద కాపీ రైట్స్ పడతాయి. సో మీరు ఆ మ్యూజిక్ని కాపీ రైట్స్ ఏం పడుకోకుండా యూజ్ చేయాలంటే ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మ్యూజిక్ అనేది మీరు తీసుకోవచ్చు. సో ఆ మ్యూజిక్ ఎలా తీసుకోవాలో క్లియర్గా చూద్దాం. సో ఇప్పుడు మనం యూట్యూబ్కి నో కాపీరైట్ మ్యూజిక్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూద్దాం. మీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ నో కాపీరైట్ మ్యూజిక్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెకండ్ లింక్ని అయితే క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నెంబర్ ఆఫ్ మ్యూజిక్ వస్తుంది. ఈ మ్యూజిక్ని మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని మీ యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. సీ here, ఇక్కడ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని మీ యూట్యూబ్లోకి అయితే మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. ఎటువంటి కాపీరైట్ ఇష్యూస్ కూడా ఉండవు. సో ఇక్కడ డౌన్లోడ్ చేసుకొని మీ యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. And the final AI tool is demo creator. ఈ డెమో క్రియేటర్ని యూజ్ చేసుకుని ఇప్పుడు నాలాగా మీరు వీడియో రికార్డింగ్ అని చేయొచ్చు అండ్ వీడియో ఎడిటింగ్ చేయొచ్చు. ఏ వాయిస్ నాయిస్ క్యాన్సిలింగ్ ఉంటుంది. ఇలా అన్నిటికీ ఈ డెమో క్రియేటర్ అనేది బిగినర్స్కి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ డెమో క్రియేటర్ని ఎలా యూజ్ చేసుకోవాలి అండ్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో చూద్దాం. సో డెమో క్రియేటర్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. డెమో క్రియేటర్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెకండ్ లింక్ని అయితే క్లిక్ చేయండి. సో ఇక్కడ మీరు ఫ్రీ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇది డౌన్లోడ్ అవుతుంది. సో సీ here, ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ డౌన్లోడ్ అయిన తర్వాత దాన్ని ఇన్స్టాల్ చేసుకొని, ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఎలా యూజ్ చేయాలో కూడా చూపిస్తాను. సో ఇప్పుడు మనం వీడియో రికార్డింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఈ టూల్ని యూజ్ చేసుకొని ఇక్కడ వీడియో రికార్డింగ్ని క్లిక్ చేస్తే ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ అని వస్తుంది. ఇలా స్క్రీన్ రికార్డింగ్ చేస్తే వెంటనే ఇట్లా మీ స్క్రీన్ అనేది మొత్తం విజిబుల్ అయ్యి మీ వీడియో అనేది ఇక్కడ సైడ్లో వస్తుంది. ఇక్కడ కావాలంటే మీరు చేంజ్ చేసుకోవచ్చు ఎక్కడికైనా. సో ఇలాగా మీ వీడియో అనేది రికార్డింగ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ మీ కెమెరా మాత్రమే రికార్డింగ్ చేయాలనుకుంటే రికార్డింగ్ చేసుకోవచ్చు. సో సీ here, only me camera మాత్రమే రికార్డింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా ఆప్షన్స్ ఉంటాయి. మీ సర్కిల్ కావాలంటే సర్కిల్లో, ఇలా అన్ని చాలా ఆప్షన్స్ ఉంటాయి. సర్కిల్ కావాలంటే సర్కిల్లో చేసుకోవచ్చు. ఇటు టోటల్గా మీ రికార్డింగ్ అయితే ఓన్లీ ఫేస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ ఆడియో మాత్రమే రికార్డింగ్ చేసుకోవచ్చు. సీ here, ఇట్లా ఆడియో మాత్రమే రికార్డింగ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి గేమ్ కావాలంటే గేమ్ చేసుకోవచ్చు, వర్చువల్ అవతార్ చేసుకోవచ్చు అండ్ వీడియో ప్రజెంటేషన్ కూడా చేసుకోవచ్చు. సో ఇలాగా టోటల్ ఈ ఏఐ టూల్ని యూజ్ చేసుకొని టోటల్ అన్నీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వీడియో ఎడిటర్. ఈ వీడియో ఎడిటర్ని యూజ్ చేసుకుని వీడియో ఎడిటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఇంపోర్ట్ మీడియా అంటే మీ డైరెక్ట్ మీ ఫైల్స్లో ఉన్న ఫైల్స్లోవి వీడియోస్ అయినా సరే ఫొటోస్ అయినా ఇక్కడ డ్రాప్ చేసుకొని మీరు దీన్ని అయితే ఎడిట్ చేసుకోవచ్చు. లేదా ఈ టూల్ యూజ్ చేసుకుని మీరు రికార్డింగ్ చేసింటారు కదా, ఆ వీడియోస్ కూడా ఇక్కడే ఉంటాయి రికార్డింగ్స్లో. ఇక్కడ మీరు ఇది ఏదైనా సెలెక్ట్ చేసుకొని ఈ వీడియో ఎడిటింగ్ చేసుకోవచ్చు. సో సీ here, ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకొని వీడియో ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా సెలెక్ట్ చేసుకొని వీడియో ఎడిటింగ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ వీడియోలో టెంప్లేట్స్ అయినా, యానిమేషన్స్ అయినా, వీడియో ఎఫెక్ట్స్ అయినా, ఆడియో ఎఫెక్ట్స్, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. వీటన్నిటిని యూజ్ చేసుకుని మీరు మంచి ఒక యూట్యూబ్ కావాల్సిన ఒక వీడియో అనేది క్లియర్గా ఎడిట్ చేసుకోవచ్చు. సో గైస్, ఇలా అయితే ఈ డెమో క్రియేటర్ని యూజ్ చేసుకొని వీడియో అనేది క్రియేట్ చేసుకోవచ్చు అండ్ ఎడిట్ చేసుకోవచ్చు. సో గైస్, మీరు కానీ కంటెంట్ క్రియేట్ చేయడంలో ఇంట్రెస్ట్గా ఉంటే వెంటనే ఈ 5 AI టూల్స్ని యూజ్ చేసుకొని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి కంటెంట్ క్రియేట్ చేయడం స్టార్ట్ చేయండి అండ్ కన్సిస్టెంట్గా వీడియోస్ అనేవి యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. డెఫినెట్గా 3 to 6 మంత్స్లో మీ యూట్యూబ్ ఛానల్ అనేది మానిటైజ్ అవుతుంది. మరిన్ని ఇలాంటి AI tools కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఇలాంటి AI tools గురించి డెఫినెట్గా ఎవ్రీ వీక్ పోస్ట్ చేస్తూ ఉంటా. సో గైస్, నా కంటెంట్ నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.